వర్ష కురిసిన నేపథ్యంలో మానేరు కరీంనగర్ జిల్లాలోని మానేరు వంతెన అయితే ఫుల్గా నిండింది. ఇరవై నాలుగు టీఎంసీల నీరున్న ఆ, మానేరు డ్యామ్ అయితే పూర్తిగా నిండడంతో దిగువన ప్రాంతానికి అయితే గేట్లు ఎత్తేయడంతో ఆ పర్యాటకులు దీన్ని చూసేందుకు అయితే చాలా మంది ఇక్కడికి పర్యాటకులు వచ్చారు. సో దాదాపుగా పది గేట్లు ఎత్తేసి ఎగువనున్న మానేరు దిగువకు వదిలారు. అయితే ఈ అందాలు చూసేందుకైతే రెండు కళ్ళు రెండు కళ్ళు సరిపోవడం లేదు. దీని నేపథ్యంలోనే దీన్ని చూసేందుకైతే ఆ, ఈ రోజంతా పర్యాటకులు అయితే ఆ, చాలా మంది వస్తున్నారు. మనతో పాటు మాట్లాడేందుకు కొంతమంది ఉన్నారు. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందన్న నేచర్.
నేచరా?
ఈ రోజు చాలా బా- అద్భుతంగా అనిపిస్తుంది మాకు.
ఆహా, ఎప్పుడైనా చూసారు ఎట్లా?
చా చాలా ఏళ్ళ తర్వాత దగ్గర దాకా వచ్చి ఇదంతా రివల్యూషన్ చేసేట్లా బాగున్నది ఇప్పుడు.
ఉమ్, ఎట్లా అనిపిస్తుంది ఇంకా?
అందరు చాలా బాగుంది. నేను వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది.
Half an hour అవుతుందా? ఇంకా అంటే వాటర్ ఎట్లా అనిపిస్తుంది అంటే?
వాటర్ హీటర్ చాలా బాగున్నది, ఫోర్స్ కూడా బాగుంది. కింది వాళ్ళకు కూడా యూజ్ అయ్యేటట్టుగా విడిచిపెట్టారు.
ఉమ్.
ఆ, మేము ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇట్లా మాకు ఇదివరకు వ్యూ పాయింట్ ఇట్లా దొరకలేదు. చాలా బాగా అనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది మేము వచ్చి.
ఉమ్.
ఇప్పుడే పోలీసు వాళ్ళు వచ్చారు, ఇక పంపిస్తారు కావచ్చు.
ఎక్కడి నుంచి వచ్చింది?
మాది లోకలే, కోతిరాంపూర్.
లోకలేనా?
ఆ, ఆ, ఇదివరకు మేము చూడలేదు.
అంటే గతంలో ఎప్పుడైనా చూసావా?
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చూస్తున్నాం. ఇంత హెవీ ఫ్లో మంచిగా ఉంది, చూడడానికి వచ్చినాం ఇక్కడికి.
నా పేరు స్నేహ బిందు. నేను డ్యామ్ దగ్గరికి వచ్చాను. ఆ డ్యామ్ వర్షం వల్ల ఇలా అయింది.
ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
ఉమ్, డ్యాము గేట్లు ఎత్తిండ్రుగా, చూసినావా?
ఉమ్, చూసా, బాగా అనిపిస్తుంది.
ఎప్పుడైనా చూసావా ఇట్లా?
ఉమ్, చూడలేదు, చూడలే.
ఎప్పుడు చూడలేదా? అంటే ఇప్పుడేనా, ఇంకా ముందు ఎప్పుడన్నా?
First time.
First time. ఎవరితో వచ్చావు?
మా డాడీ తోటి.
డాడీ. ఏ స్కూలు?
ఉమ్, కాకతీయ.
ఎన్నో తరగతి?
ఫిఫ్త్. చాలా ఆనందంగా ఉంది.
ఓపెన్ చేశారు కదా, సిక్స్ గేట్ లో ఏమో ఓపెన్ చేశారు. చాలా బాగుంది వ్యూ. ఇక్కడ వీడియోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి, చూ చూడొచ్చు. ఆ, ఎవరైనా టూరిస్ట్ కి వచ్చిన వాళ్ళు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చాలా బాగుంది. ఎప్పుడు ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నాను ఇంత దగ్గర నుంచి. చాలా బాగుంది.
కరీంనగర్ లో ఉన్నందుకు చాలా మాకు ఒక వ్యూ టూరిస్ట్ ప్లేస్ గా ఉంది. ఆ అదే ఉన్నాయి కానీ ఇంత ఇట్లా బెస్ట్ గా.
అంటే దీంతో పాటు ఇంకా ఉన్నాయి కదా?
చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ డ్యామ్ చూడడానికి వచ్చినాం. మేము ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడనే కరీంనగర్లో ఉంటున్నాం కానీ ఎన్నడూ రాలేదు. ఈ రోజు వచ్చినాం, మాకు చాలా సంతోషం అనిపించింది. మా కొడుకు, కోడలు, కూతురు, ఆయన చిన్న అబ్బాయి, చాలా సంతోషం ఉంది.
ఎంతసేపు వచ్చావు?
ఇంతకు ముందే వచ్చినాం.
ఆ, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. చాలా చల్లగా మంచిగా ఉన్నది వాతావరణం కూడా. చాలా సంతోషం అండి.
చూశారుగా, పర్యాటకులతో అయితే ఇక్కడ కిటకిటలాడుతుంది. పర్యాటకులతో అయితే మానేరు డ్యామ్ వంతెన పూర్తిగా పర్యాటకులకు నిండిపోయిన మనం దృశ్యాలను చూసుకోవచ్చు. అయితే ఆ వరుస కురిసిన వర్షాల నేపథ్యంలో ఆ మానేరు, ఆ Lower Manair, Upper Manair, Mid Manair నిండడంతో అయితే పూర్తిగా వా వాటర్తో అయితే నిండింది. ఇరవై నాలుగు టీఎంసీలు ఉన్న ఈ మానేరు డ్యామ్ అయితే పూర్తిగా నిండిపోవడంతో అయితే ఈ రోజు అయితే పది గేట్లు ఎత్తడంతో ఈ వాటర్ అంతా దిగువ ప్రాంతానికి వదిలే పరిస్థితి. అయితే ఒక ఐదు ఆరు టీఎంసీల నీటిని అయితే కిందికి వదిలే ఆ కిందికి వదిలారు. అయితే కింద దిగువ భాగంలో ఎవరన్నా ఉంటే అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు అయితే ఆ, ఇటు మేకల కాపర్లు కావచ్చు, వ్యవసాయదారులకు కావచ్చు, ఆ, బట్టలు ఉతికే ఇతరులకు అయితే చెప్పడం కూడా జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ, చాలా రోజుల తర్వాత, గత కొన్ని సంవత్సరాల తర్వాత ఇలాంటి ఆ, సందర్శనాన్ని చూస్తున్నామని ఆ, పర్యాటకులకు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.